Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఓట్లను అభ్యర్థించే విషయంలో చాలా స్పీడ్గా వెళుతున్నారు. అందులో భాగంగా నాతవరం మండలం ఎస్బీ పట్నం గ్రామంలో మధ్యాహ్నం ఆయన ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి సంబంధించి స్థానిక నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు నానాజీ, చిట్టిబాబు, సత్యబాబు, కృష్ణ తదితరులు స్వాగత ఏర్పాట్లను ఘనంగా నిర్వహించారు. ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh మహిళలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఇంత సమయం అయినప్పటికీ తన కోసం వేచి చూసి ఎంతమంది ఉండడాన్ని బట్టి ధన్యవాదాలు తెలియజేశారు.
చేయండి.
ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకోసం.
జగన్ కానీ మీకు ఒక పథకం అయినా సరే ఇచ్చుంటే, మీకు మంచి చేసుంటే ఎట్టి బస్సులు కూడా మీరు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మంచి మెజార్టీతో మమ్మల్ని అందరినీ కూడా గెలిపించాలని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ, మరి రేపు రాబోయే రోజుల్లో మరి ఒక వారం రోజులు ఉంది కనుక ఈ వారం రోజులు కూడా మీ తాలూకా బంధువులు ఎవరున్నా సరే వాళ్ళందరికీ చెప్పండి. మళ్ళీ ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాలు అవలంబించామో, జగన్ చేశారో అవన్నీ కూడా కొనసాగిస్తూ మరెన్నో పథకాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించి రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలండమ్మా. ఒకటి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు గారికి, ఒకటి నాకు కూడా, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించి మళ్ళీ మీ అందరికీ కూడా సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాం. మళ్ళీ విజయవంతంగా తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మన గ్రామంలో ఉన్న సమస్యలు కానీ గ్రామంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలని దాని మీద చేసుకొని మళ్ళీ మన గ్రామ అభివృద్ధికి మన మన నియోజకవర్గ అభివృద్ధికి మీ తాలూకా సహాయ సహకారాలు తీసుకొని మరింతగా అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరొకసారి జగనన్న పథకాలు, సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయి కనుక ప్రతి ఒక్కరు కూడా మరి రేపు రాబోయే రోజుల్లో, రేపు జరగబోయే వారం రోజుల్లో మీ మీ అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి లేట్ అయినప్పుడు మరొకసారి మహిళలందరూ కూడా, ముఖ్య పెద్దలందరూ కూడా ఏమనుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారం తెలుపుకుంటాం. జై జగన్.